మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
Welcome to T nine news channel. Nizamabad జిల్లా డొంకేశ్వర్ మండలంలోని ముంపు గ్రామ ముంపు గ్రామానికి గురైనటువంటి ఒక మారుమూల గ్రామం నికల్పూర్ గ్రామం. ఈరోజు చూస్తున్నట్లయితే నికల్పూర్ గ్రామంలో ఇప్పటివరకు ఎలాంటి నిధులు రాలేదు. ఇప్పుడు మన ఆర్మూర్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారి చొరవతో ఈరోజు ఈ గ్రామానికి thirty three by eleven K V రెండు వంద రెండు కోట్ల యాభై మూడు లక్షల నిధులతో thirty three by eleven K V substation శంకుస్థాపనకై భూమి పూజ చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన ఈ గ్రామంలో శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ గోదాదేవి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా జరిగింది. ఇటు కార్యక్రమానికి శ్రీ పైడి రాకేష్ రెడ్డి ఆర్మూర్ శాసనసభ్యులు గారు విచ్చేసి వేద పండితులతో మరియు ఆశీర్వదనాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇంతటి ఇటు కార్యక్రమాన్ని వీడీసీ సభ్యులు, గ్రామ సర్పంచ్, గ్రామంలో ఉన్న వార్డు మెంబర్సు మరియు పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు, చేయడం జరిగింది. అలాగే ఇటు విషయాలన్నీ కూడా మనం ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారి అన్న మాటల్లో విందాం.
ఆర్మూర్ నియోజకవర్గంలో నికాల్పూర్ గ్రామంలో సబ్స్టేషన్ శంకుస్థాపన. ఈరోజు అప్పుల పాలైన తెలంగాణలో నిధులు తేవటం ఎంత కష్టమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిలదీసి నిగ్గదీసి, అది ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారనుకుంటా, అసెంబ్లీల గొంతు, మీరు పోసిన ఊపిరి, మీరు పోసిన ఓటు, నికాల్పూర్ ఓటు ఎక్కడ కూడా వేస్ట్ చేస్తలేను కాదు. ఆర్మూరు నియోజకవర్గ తొంభై రెండు గ్రామాల ప్రజల ఒక్క ఓటు కూడా వృధా కానివ్వను. ఈ రాజ్యాన్ని నిలదీస్తాను, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాను. ఇట్లాంటి సబ్ స్టేషన్లు ఈరోజు ఇది కావచ్చు, మేడపల్లి కావచ్చు, నూతిపల్లితో ఒక రోడ్లు కావచ్చు, తలివేద రోడ్లు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కావచ్చు, ఐలాపూర్ హాస్టల్ కావచ్చు, చిన్నయానము టూరిజం ప్యాకేజీ కావచ్చు, ఎక్కడ కూడా ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఇచ్చిన దాఖలాలు లేవు. మీకెంతనో మాకంత.
మా ఈ రాష్ట్రంలో మా వాటా ఉంది, ఆదాయంలో మా వాటా ఉంది, అప్పులలో మా వాటా ఉందని తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు చూస్తుంటే ఏ రకంగా నిగ్గదీస్తున్నా నిలదీస్తున్నా గల్ఫ్ కార్మికుల సమస్యలు కావచ్చు, అంటే ఈ ఆర్మూర్ని ఎన్ని ఏ విధాలైనా నాకు ఊపిరి పోసింది, నాకు గౌరవాన్ని ఇచ్చింది, నాకు ఒక గుర్తింపునిచ్చింది. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అనే గుర్తింపు, ఎమ్మెల్యే అనే గుర్తింపు, అది కోట్లు పోస్తే కొనలేని గుర్తింపు. లక్షలాది కోట్లు పోసిన ఒక ఎమ్మెల్యే కాని రోజులల్లా నన్ను మూడు నెలలనే ఆదరించి ముప్పై వేల ఓట్లతో గెలిపించిన ఈ నేలని నా గొంతులో ప్రాణముండంగా ఎన్నటికీ ఈ రుణం తీర్చుకుంటూనే ఉంటాను. ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎవ్వున్నా ఇంకా త్వరలోనే ప్రత్యేకంగా అడగడం జరిగింది. నిజాం సాగర్ కెనాల్ మరిచిపోయిన నిజామాబాద్ జిల్లా, మన్ను పోసిన నిజామాబాద్ జిల్లా, మంత్రివర్గంలో స్థానం లేని నిజామాబాద్ జిల్లా, అన్నుండి అనాథైన నిజామాబాద్ జిల్లా, ఎవడు లేని నిజామాబాద్ జిల్లా, లక్షల కోట్ల నిజామాబాద్ జిల్లాకు ఒక రూపాయి లేని జిల్లా. అందుకోసమే తెలంగాణ అసెంబ్లీ నిలదీసినాం. వంద సంవత్సరాల కింద కట్టిన నిజాం సాగర్ కెనాల మీద మా బతుకులు ఉన్నాయి, మా బతుకులు ఉన్నాయని అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా కమిటీ వేస్తున్నారు. పదిహేను వందల కోట్లు ఇచ్చిందాక వదిలేది లేదు. ఇంకా ముఖ్యంగా నందిపేట బస్ డిపో చెప్పడం జరిగింది. మా డబ్బులు ఇంటికి ఐదు రూపాయలు వేసుకొని మేము కొనుక్కున్నాం భూమి, కడతారా కట్టండి, కట్టకపోతే మాకు ఇవ్వండి, ఎవడబ్బా సొమ్మని కులుకుతారని అడిగినాం. మా డబ్బులు తీసుకుపోయి వేరే చోట ఎందుకు కట్టుకుంటారు బస్ స్టాండ్ అడిగినాం. కాబట్టి మీకు చెప్తున్నా మీడియా మిత్రులకు, ఎక్కడ కూడా ఏం కావాలి అవసరం, చివరికి ప్రాణాలకు సిద్ధం, ప్రాణాలకైనా సిద్ధం తప్ప ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ మంత్రిని వదలలేదు, ముఖ్యమంత్రిని వదలలేదు. మన వాటా మనం కొట్లాడతాను, వాళ్ళు ఇచ్చేంత వరకు మంచిది, ఇవ్వకపోతే ప్రజాక్షేత్రంలో ప్రజలతో పాటే పోరుబాట. పోరుబాట అంటే అదొక కొత్త రూపంలో ఉంటుంది. ఇంకా దేనికైనా తెగింపు పోరుబాట అవసరమైతే విధులు, రాష్ట్ర ప్రభుత్వ విధులకు ఏ రకంగా అయితే సకల జనుల సమ్మె చేసినారో తెలంగాణ ఉద్యమంలో, మా వాటాలు మా రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఒక ప్రజా ఉద్యమం లేవదీస్తాము. ఉద్యమం లేవదీసి ప్రజా ప్రభుత్వాన్ని మెడలు వంచి మా ఆర్మూరుకు కావాల్సిన నిధులన్నీ తెచ్చుకుంటాం. బోలో భారత్ మాతా.
భారత మాత జై శ్రీరామ్.
రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలతో నికాల్పూర్ గ్రామంలో thirty three by eleven K V sub station భూమి పూజ కార్యక్రమం మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతోంది. మన ఆర్మూర్ శాసనసభ్యులు.
మేము నీకు welcome చెప్పాలా, నువ్వు మాకు చెప్తావా?
చెప్పి చూసి వెయిట్ చేస్తాను.
శాంతంగా ఒక మెసేజ్ నీకు ఇచ్చేసిన.
అయ్యో రామ, మీరు పోయినా మేము ఇటే ఉండాలా?
అరే ఈ ఫోన్ వాళ్ళే
ఫోన్లు లేపకూరన్న, ముంగట డౌన్ అని వేసుకోరు కదా, ముంగట డౌన్ చేసుకుని ఫోన్ తీసుకోండి.
మీరు కొద్దిగా చేతులు లేపకండి ప్లీజ్.
ఫోటోలు కొట్టేంత మళ్ళా
అరే
అరే ఫోన్ డౌన్ చేయరు భయ్, ముంగట డౌన్ చేయరు.
కెమెరా కొద్దిగా బ్యాక్ పెట్టుకున్నా జూమ్ చేసుకోవచ్చు. ఏంటికి ముందడికి ఇస్తున్నావు కెమెరా? ఎందుకురా?
అరే బ్యాక్ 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 వచ్చే, వెనక్కి వచ్చే, వెనక్కి జరుగు, అందరు వస్తారు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, అందరినీ అందరినీ.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు హిందువులం ఈ రకంగా అందరం కలిసి సంతోషకరంగా ఇట్లాంటి పండుగలు జరుపుకోవడం చాలా సంతోషం. మరియు ఈ గ్రామాలలో ఉన్న మహిళలు ఇదే కాదు, బతుకమ్మలు కావచ్చు, ఇంకేదైనా హిందూ సాంప్రదాయాల పండుగలు జరుపుకోవడానికి మీ మొహాలన్న చిరునవ్వు, మీ కళ్ళల్లో ఉన్న ఆనందం ఈ భారతదేశంలో ఉన్న హిందూ మహిళలకు అందరికీ ఉండాలని ఉండాలంటే మీలో చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళకి చెప్పండి, వేరే వాళ్ళు మనకు రారు, వేరే మతస్థులు మనకు మద్దతు ఇవ్వరు. ఈ ధర్మం మనది, ఈ దేశం మనది, ఈ గుడి మనది. నేను ప్రత్యేకంగా చదువుకున్న వాళ్ళకి చెప్తున్నా. చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అమ్మాయిలందరూ ఈరోజు ఇంటర్వ్యూలు అన్ని చేస్తున్నారు. జరిగే సంఘటనలు చాలా చోట్ల హిందువుగా ఉంటే చంపేస్తున్నారు.
చేసిన పాపం వల్ల హిందువుగా పుట్టడం చెప్పాలి. కొంతమంది తరం గడిచిపోతుంది. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఇంకో పదిహేను ఉంటారు, వెళ్ళిపోతారు, మాకు ఏం సంబంధం ఉండదు. బతికే పిల్లలందరూ ఉన్నారు. అది ఇట్లాంటి గోదావరి పండుగలు చేసుకోవాలి, ఇట్లాంటి కళ్యాణోత్సవాలు చేసుకోవాలి, ఇట్లాంటి గుళ్ళు కట్టుకోవాలి, గుళ్ళ శ్రీనివాసుని పూజ చేయాలి, రాముడి పూజ చేయాలి, రామాభిషేకం చేయాలి. ఇవన్నీ చేయాలంటే హిందువులు మాత్రం కలిసి ఉండాలి. హిందువులని ఎవరైతే కడుపులో పెట్టుకుంటారో, హిందువుల గురించి ఎవరు కన్నీళ్లు కారుతారో, హిందువుల గురించి ఎవరు గుళ్ళు కడతారో, హిందువుల గురించి ఎవరు బాధపడతారో వాళ్ళని కడుపులో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఈ ఒక్క రోజుకు వచ్చి భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా ఇట్లాంటి నికల్పూర్ గ్రామంలో గౌరవంగా, ఆత్మగౌరవంగా, ఎదుటి మతస్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని సూటిపోటు చూపులతో చూడకుండా, ఈ మెజారిటీ మెజారిటీ కూడా ఉండాలి. తగ్గిన కొద్ది ప్రమాదం వస్తుంది. ఎట్లయితే పడవల చిల్లు పడితే నీళ్ళు వస్తాయో, ధర్మం కూడా మన జనాభా తగ్గిన కొద్ది ప్రమాదం వస్తుంది. దానికి పక్కన ఉన్న నందిపేట, ఆరుమూరు, హిమాయత్ నగరు, మాకులూరు. ఇప్పుడు భైంసా అంటే పక్కన అనుకోండి, హైదరాబాద్ పాత బస్ అంటే ఇంకోటి అనుకోండి, నిజామాబాద్ ఇంకోటి అనుకోండి, పక్కన నందిపేట చెప్తున్నా. కాబట్టి జనాభా కూడా దృష్టిలో పెట్టుకోండి. మన జనాభా సంఖ్య తగ్గిన కొద్దీ ఇతర మతస్థుల అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. మన మీద దేశంలో ఉన్న రెండు వందల జిల్లాల హిందువులను లేకుండా చేశారు. రెండు వందల జిల్లాల హిందువులు లేరు, తొమ్మిది రాష్ట్రాల హిందువులు లేరు, గోదాదేవి పండుగలు లేవు, కళ్యాణ మహోత్సవాలు లేవు, రాముని కనబడతలేరు, కృష్ణుని కనబడతలేరు. ఎక్కడ పడితే అక్కడ గడ్డపారలు, గుణపాలు, గుళ్ళు కూడా కొట్టరు. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరందరూ ఇక్కడే సుఖ సంతోషాలు పొంది ఇట్లా హిందువుల పండుగలు చేసుకోవాలంటే ఇంకా మనకు మిగిలింది ఒకటే ఒకటి, మనం అందరం కలిసి ఉండడం ఒకటే మనం కాపాడుతుంది. మనం కలిసి ఉండడం ఒకటే, ఇంకో ఇంకొక ఇంకొకటి లేదు, మార్గం లేదు. చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. చిన్న ఉదాహరణ, మన పక్క దేశంలో ఇరవై ఐదేళ్ళ దీపు దాస్ అనే అబ్బాయిని హిందూ అయినందుకు చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అతను చేసిన పాపం వల్ల ఏం లేదు, అతను చేసిన పాపం వల్ల హిందువుగా ఉంటున్నాడు. అతను చేసిన పాపం వల్ల ఇద్దరు చిన్న పిల్లలు, భార్య ఇరవై ఏళ్ళు, ఇరవై ఒక ఏళ్ళు, ఏం లేదు పాపం. అనని మాట నెపమెత్తి కొట్టి రెండు వేల మంది తండ్రి చంపి కడుపులో గుద్ది ప్రాణముండని చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టి ఇప్పుడు ఎట్లయితే నా వీడియో తీస్తున్నారో వాళ్ళందరిలో వీడియో తీశారు.
ఒక్కరు కూడా రెండు వందల దేశాలు ఎందుకు తగ్గిందని ఒక్కరం లేదు, అయ్యో పాపం అని ఒక్కరం లేదు. కాబట్టి హిందువులకు చెప్తున్నా, మనకున్నది ఒకే ఒక్క దేశం, ఒకే ఒక్క ధర్మం. ఈ ధర్మం లేక, ఈ దేశం లేక చెట్ల కట్టేసి మీ బిడ్డలను కాల్చకండి. మీకు సరిగ్గా కొంతమంది చెప్తలేరు, ఆ సరిగ్గా చెప్పేటోళ్ళు అర్థం చేసుకుంటారు, కొందరేమో సరిగ్గా చెప్తలేరు, చెప్పిన అర్థం చేసుకుంటారు. మేము బతికే ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు బతాము. చెప్పిపోతున్నాం, చెప్పలేదనకపోయారు మమ్మల్ని, మళ్ళీ మమ్మల్ని చెప్పలేదనకపోయారు. మీకన్నా ముందే నరకాలు, మీకన్నా ముందే మీ భవిష్యత్ తరాలని నిర్మ నిర్మూలించే వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి దీనికి ఒకటే ఒకటి పరిష్కారం, హిందువులు కలిసి ఉండటం ఒకటే పరిష్కారం. మీరు కలిసి ఉన్నాము, కలిసి బతుకుదాము, కన్నీళ్ళైనా ఏ నీళ్ళైనా కలిసి పంచుకుందాం. అయితే ఈ దేశంలో ధర్మం ఉంటుంది, ఈ ప్రపంచం కూడా మనం గుర్తిస్తుంది. ఈ విషయం చెప్తూ నికాల్పూర్ లాంటి గ్రామాల్లో కూడా చదువుకున్న అమ్మాయిలు బాగున్నారు. అమ్మ మీరు చెప్పండి మీ తల్లిదండ్రులకు ఏం జరుగుతున్నది, హైదరాబాద్ ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, ఇవన్నీ చెప్పండి. చెప్పి మనం కలిసి ఉండడానికి కావాల్సిన పనులు ఏం చేసుకోవాలి, మనం కడుపులో పుట్టిన వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలి, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఏం చేసే వరకు ఆశీస్సులు వేయవచ్చు. మేము కూడా కావాల్సిన ఏం కాదు, మాకు బంగారం ఇవ్వకండి, మీ ఇంట్లో భూమి డబ్బు డబ్బులు ఇవ్వకండి, మా గొంతులలో పానం పోయండి. ఇది చెప్పడానికన్నా మమ్మల్ని బతకనివ్వండి. మాయ మాటలు నమ్మి, మోసం మాటలు నమ్మి భవిష్యత్ తరాల బిడ్డల ఉసురు తీసుకోకండి. ఇవన్నీ గమనిస్తూ మీరందరూ కలిసి ఉండి ఎప్పటికీ హిందువులందరూ సంతోషంగా ఉండాలా, ఇట్లాంటి పండుగలు చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండోది, ఈ గ్రామ ప్రజలు ప్రత్యేకంగా ఇంతకుముందు కూడా రావడం జరిగింది. ఈ ఏదైతే గుడికి సంబంధించిన కంపౌండ్ హాల్ ఉందో ఆ ఈ మళ్ళీ మీకు ఇంకొకటి కూడా చెప్పాలా, మీ గ్రామస్తులను అడగండి. ఈ సబ్ స్టేషన్ కూడా ఎంత కష్టపడ్డానో ఒక చెప్పుకోవడం ఎవరు చెప్పినా ఆ సుభాష్ సార్ లాంటి సార్లు ఉన్నారు. అక్కడ వరంగల్ ఎంపీతో మాట్లాడి ప్రత్యేకంగా నికాల్పూర్ సబ్ స్టేషన్ కావాలి కొట్లాడి తెప్పించింది కూడా నేనే. ఏ రోజు చెప్పకుండా చేసింది మాత్రం గోదాదేవి తెలుసు, రంగనాథ స్వామి తెలుసు. కాబట్టి ఇక్కడనే ఈ గుడికి కావాల్సిన కంపౌండ్ హాల్ ఏదైతే ఉందో ఆ కంపౌండ్ హాల్ కూడా నాకు ఎమ్మెల్యే ఫండ్స్ పెట్టి ఆ గోడను కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా అవి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. బోలో భారత్ మాతా.
మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు మా నాన్న.
చల్లది ఎప్పుడైనా పాదాలు కడిగాలి.
మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.